Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి ఇక్కడ ఫుడ్ బిజినెస్ ఎక్స్పో పెట్టారండి. ఇది ఎక్కడ ఏంటంటే మనకి ఏమన్నా ఫుడ్కి సంబంధించి ఏమన్నా ఫ్రా ఫ్రాంచైజీస్ పెట్టుకోవాలన్నా దానికి కావాల్సిన అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. లోపల ఏమేమి ఉన్నాయి అనేది మీ ఈరోజు వీడియోలో మీతో కంప్లీట్గా డీటెయిల్స్తో పాటు షేర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఎంటర్ అయి ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోదామండి. ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి సిక్స్టీ రూపీస్ అనమాట పర్ పర్సన్. పిల్లలకైతే ఏం లేవు, ఫైవ్ ఇయర్స్ అట్లా పిల్లలకైతే, పెద్దవాళ్ళకైతే సిక్స్టీ రూపీస్ అనమాట ఎంట్రీ ఫీ ఉంది. ఇక్కడ బోర్డు ఉంది కదా, అరకు కాఫీ అవన్నీ ఉన్నాయని చెప్పేసి అక్కడ బోర్డు అయితే పెట్టున్నారు. ఇక్కడ లోపలికైతే ఎంటర్ అయిపోదాము. ఇక్కడ ఏంటంటే మనకి గ్రాసరీస్ అనమాట హోల్సేల్గా దొరుకుతున్నాయి. ఇట్లా రైస్ కానీ మనకి స్పైసెస్ కానీ ఇంకా అలాంటివన్నీ గ్రాసరీస్ అనమాట. మనకి ఇంట్లో కావాల్సినవి డైలీ యూస్ అవుతాయి కదా, అలాంటివన్నీ హోల్సేల్గా పెట్టారనమాట. ఇక్కడ ఏ టు జెడ్ అండి. మనం ఏదన్నా ఫుడ్కి సంబంధించి మనం ఏ బిజినెస్ పెట్టుకోవాలన్నా కూడా రైస్కి రైస్ బిజినెస్ కానీ ఏదైనా కూడా వాళ్ళు ఏంటంటే మనకి వాళ్ళు ఫ్రాంచైజీస్కి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారంట. ఇక్కడైతే చూడండి మాడుగుల హల్వా అని ఉంది కదా, ఇది చాలా ఫేమస్ అంట. పావు కిలో వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు.
ఏమో మరి.
మనం చూ మనం టేస్ట్ చూడడానికి టేస్ట్కి కొంచెం అయితే ఇస్తారనమాట, టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
పావు కిలో నూట యాభై.
ఇదైతే ఏదో ఫేమస్ అండి ఇక్కడ మాడుగుల హల్వా అని నేను కూడా పేరైతే విన్నాను. నెక్స్ట్ ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ చూడండి కాజు అండి. ఇవి కూడా హోల్సేల్స్ హోల్సేల్ అనమాట. ఇవి కూడా అంతే, ఏవైనా కూడా ఇక్కడ ఒక స్టాల్స్లా పెట్టారనమాట. స్టాల్స్లా పెట్టడం ఏంటంటే మనకి మనకి దానికి సంబంధించి మనం ఏ బిజినెస్ పెట్టుకోవాలన్నా వాళ్ళ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ అయితే ఇస్తున్నారు.
టేస్ట్ చేస్తారండి. చికెన్ పికిల్ రైస్లో మిక్స్ చేస్తాం సార్.
మనకి ఏదన్నా బిజినెస్కి కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారంట.
హోమ్ మేడ్ అండి, హోమ్ మేడ్.
మనకి ఫ్రాంచైజీస్ కానీ షాప్స్ కానీ ఏదైనా బయట షాప్స్ కానీ లేకపోతే ఇంట్లోనే బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకైతే వీళ్ళైతే హెల్ప్ చేస్తారట.
హోమ్ మేడ్ అండి, హోమ్ మేడ్. షాప్ అలా ఏం లేదు, ఇంట్లోనే.
మనకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడైతే చూడండి home made home made pickles అనమాట. ఇవన్నీ హోమ్ మేడ్ అంట. అంటే పొడులు కానీ మళ్ళీ ఊరగాయలు, రకరకాల నాన్ వెజ్ పికిల్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇవి ప్యాకింగ్ కవర్స్ అనమాట. మనం దీనికి సంబంధించి ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారంట. ఇప్పుడు మేము వెళ్ళేసరికి కొంచెం ముందుగానే వెళ్ళాము, అందుకని రష్ ఏం లేదు. మేము వచ్చేటప్పుడు చూస్తే చాలా ఫుల్ రష్గానే ఉంది. ఇక్కడ ఇది చూసారు కదా, పవర్ సేవర్ అంటండి. మనకి అది కరెంటు న్యూట్రలైజ్ చేస్తుందంట. మనకి తగ్ ఆఫర్లో పెట్టారు. అదైతే మనకి తక్కువ వస్తుందన్నమాట, థౌజండ్ రూపీస్కి వస్తుంది. మేమైతే ఒకటి తీసుకున్నాము, యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఇక్కడికి వస్తే చూడండి, ఇక్కడ కాఫీ ఫిల్టర్స్ అనమాట.
రకరకాల కాఫీ ఫిల్టర్స్, కాఫీ పౌడర్స్ అవన్నీ అమ్ముతున్నారు. మన కిచెన్కి సంబంధించినవి ఏవైనా కూడా అండి, మన గ్రాసరీస్ కానీ, కిచెన్ ఎక్విప్మెంట్ కానీ, ఏదన్నా బయట కర్రీ పాయింట్స్ పెట్టుకోవాలనుకున్న ఏ టు జెడ్ అండి, ఫుడ్కి సంబంధించి ఏ బిజినెస్కైనా కూడా ఇక్కడ వీళ్ళైతే హెల్ప్ చేస్తారు. నేను చెప్పాను కదా ఇక్కడ పవర్ సేవర్ అని చెప్పి మేము అది తీసుకుంటున్నామని చెప్పాను కదా. నెక్స్ట్ ఇక్కడంటే అరకు కాఫీ అండి. అరకు కాఫీ అయితే చాలా బాగుంటుంది. థర్టీ రూపీస్ అంట కంపల్సరీ. ఇక్కడ అరకు అరకు ఆ టేస్ట్ అయితే సేమ్ వాళ్ళేనండి ఇక్కడికి వచ్చి పెట్టారు. ప్రతి ఒక్కరు ఇక్కడ కాఫీ అయితే కంపల్సరీ తాగుతున్నారనమాట. నేటు అరకు కాఫీ అని ఉంది కదా, థర్టీ రూపీస్ అయితే. ఇక్కడ బాలాజీ స్వీట్స్ అండి, మనకి తెలుసు కదా ఈ స్వీట్స్ అవి మనకి పెళ్ళిళ్ళకి ఏదన్నా అకేషన్స్కి వీళ్ళైతే మనకి సప్లై చేస్తారంట. వాళ్ళు కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నారు మనకి, పాంప్లెట్స్ అవన్నీ, గిఫ్ట్ ప్యాకింగ్ కానీ ఏ టు జెడ్ అండ్ స్వీట్కి సంబంధించినవి ఏ బిజినెస్ అయినా కూడా వీళ్ళైతే మనకి హెల్ప్ చేస్తారంట. ఏ చూడండి అన్నీ రాసున్నారు కదా, ఈ పూతరేకులు, A to Z and sweets అవన్నీ అనమాట. ఇంకా గిఫ్ట్ గిఫ్ట్ ప్యాకింగ్ అని చెప్పాను కదా, ఇవన్నీ మనకి దివాళీకి కానీ ఏదన్నా అకేషన్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి కానీ అలాంటివన్నిటికీ వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారంట ఇక్కడ. ఇంకా ఇంకేంటంటే మనకి ఇంకా ఇవన్నీ స్వీట్స్ అండి ఇక్కడ మొత్తం అయితే. ఇక్కడ ఇక్కడ మనకు కావాల్సింది ఒక బిజినెస్ పెట్టుకోవడానికైతే బిజినెస్ ప్లాన్స్ ఉంటే వాళ్ళు మనకి చాలా అన్నీ హెల్ప్ చేస్తారంట. మేము ఒక చోట అడిగాము, ఇది బేకరీ సంబంధించిన దానికి అడిగితే ఏంటంటే వాళ్ళు మనకి మన ప్లేస్ అవి మనం చూసుకోవాలంట, మనం ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టుకోవాలి, దానికి కావాల్సినవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారంట. వాళ్ళు థర్టీ పర్సెంట్ తీసుకుని మనకి సెవెంటీ పర్సెంట్ ఇస్తామని చెప్పారు. ఇక్కడ జామ్స్ అండి ఇవన్నీ, అన్ని రకాల జామ్లు అవన్నీ అన్నమాట, అవన్నీ ఇక్కడ పెట్టారు. ఇవన్నీ ఏంటంటే ప్యాకింగ్ కవర్స్ అండి, మనం ప్యాకింగ్ మెషిన్స్ ఉంటాయి కదా అలాంటివి కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. వాళ్ళు ప్యాకింగ్ మెషిన్స్ అలాంటివన్నీ మనకు కావాలంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారంట. ఇక్కడ బేకరీ అండి, ఇక్కడ అందరు ఇక్కడ కేక్స్ అవి తీసుకొని తింటున్నారు. ఇక్కడ కొంచెం ముందుకు ఒక స్టాల్ అంతా ఇవి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అండి. ఇవి చూడండి డెకరేటివ్ ఐటమ్స్ అనమాట, హ్యాండ్మేడ్ అంట. కాస్ట్ అయితే కొంచెం రీజనబుల్గానే ఉందండి, బయట కంటే కొంచెం బెటరే అనమాట. బయటే చాలా ఎక్కువ ఉంటుంది కదా ఇంకా వీటిని వీటి వీటి కాస్ట్ అయితే కొంచెం నాకైతే కొంచెం రీజనబుల్ అనిపించేసింది. ఫ్లవర్ వాజెస్ అయితే ఒక రెండు పెట్టారనమాట. ఇంకేంటంటే నెక్స్ట్ ఇక్కడ మనకి జిమ్ కానీ ఫర్నిచర్ కానీ, ఫర్నిచర్ అయితే ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అని చెప్పి హోల్సేల్ది అది పెట్టారనమాట. ఇక్కడ చూడండి ఒయిస్టర్స్ అన్ ఇది వైస్టర్ మష్రూమ్ అంటండి, మామూలు మష్రూమ్ కాదు. దాన్ని ఎలా చేయాలి అని చెప్పి వాళ్ళు పికిల్స్ అవి చేస్తారంట. వాళ్ళు నూజివీడులో వాళ్ళు ఇవన్నీ పెంచుతారంటండి. మనకి ఏమన్నా బిజినెస్ కావాలన్నా హెల్ప్ చేస్తారంట, లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ మనకి మనం సేల్ చేసుకోవాలంటే వాళ్ళు అవి ఇస్తారంట. లేకపోతే మనకి ఏదన్నా మనం పెట్టుకోవాలి బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంది అంటే వాళ్ళు దానికి కావాల్సినవన్నీ హెల్ప్ చేస్తారంట. ఇక్కడ చెప్పాను కదా జిమ్ ఎక్విప్మెంట్ అండి, ఛాలెంజ్ ఫిట్నెస్ అని చెప్పి మనకి ఫిట్నెస్కి సంబంధించినవి అలాంటివి ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ఒక స్టాల్ అయితే అది పెట్టారు. నెక్స్ట్ వెయిట్లెస్ ప్రో వెయిట్లెస్కి కానీ అలాంటిది ఒక స్టాల్ పెట్టారండి. ఎనర్జీ డ్రింక్స్ కానీ వాళ్ళదంతా లోకలే, విజయవాడలోనే ఉందంట. ఇక్కడ కొంచెం ముందుకొస్తే ఇక్కడంట కిచెన్కి సం కిచెన్కి సంబంధించినవండి ఇవన్నీ, అంటే గరిటెలు అలాంటివన్నీ ఉన్నాయన్నమాట హోల్సేల్. ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మనం ఏంటంటే హోల్సేల్ గ్రాసరీస్, మన కిచెన్ ఎక్విప్మెంట్స్, ఫర్నిచర్ అయితే కొన్ని ఉన్నాయి, weight loss programs, Araku coffee, sweets అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ డోర్ మ్యాట్స్ అవన్నీ కొన్ని పెట్టారండి, ఒక్క స్టాలే పెట్టారు, ఇంకెక్కువేం లేవన్నమాట. ఇంక ఇవన్నీ ఇంకే కావాలంటే ఇవన్నీ తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ రష్ కూడా ఎక్కువైపోతుంది, మేము ఈవినింగ్ అయిపోయాం, ఈవినింగ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ చూడండి వాల్ క్లాక్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. కొంచెం మంచి మోడల్ అయితే కాస్ట్ కూడా ఎక్కువ అట్లా ఉన్నాయన్నమాట. మనకి ఇంట్లోకి నీ కొంచెం రిచ్గా కావాలనుకున్నా కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్ వాజెస్ అవన్నీ పెట్టారు. ఇవన్నీ కలిపి ఒక స్టాలే ఉన్నాయండి, అన్నీ ఇవ్వలే ఇవ్వలేరు కదా. ఇవన్నీ టవల్స్ అన్నమాట. చెప్పాను కదా ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ ఇవన్నీ హోల్సేల్ షాప్ హోల్సేల్గా దొరుకుతాయండి. ఇది ఏసీఎం అనమాట. దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే ఇంక అంత ఎక్కువ టైం అయితే నేను వినలేదు, వేదాంశి పరిగెడుతుందని చెప్పేసి. ఇట్లా కొంత ముందుకు రాగానే గ్యాస్ స్టవ్స్ అండి, చెప్పాను కదా ఈ గ్యాస్ స్టవ్స్ ఇవన్నీ కూడా కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుందన్నమాట. ఇట్లా ముందుకు వస్తే ఇక్కడ అంతా ఫర్నిచర్ అండి, ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అనమాట. ఒక ఫర్నిచర్ ఫర్నిచర్ అన్నీ పెట్టారు. ఇవన్నీ ఏంటంటే ఆయిల్ లేకుండా ఇవి ఫ్రై చేసుకోవచ్చు అంటండి, చిప్స్ అలాంటివన్నీ. ఇంకా మొత్తం చూడండి మన ముందే చేసి అయితే చూపిస్తున్నారు. మనకి ఏమన్నా ఆయిల్ అలాంటివి ఏమీ యూజ్ చేయకుండా the oil fryer అనమాట, ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవచ్చు అంట. ఇది వచ్చేసి కాస్ట్ అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంది. ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఇవి నేను చూసాను ఇంతకుముందు, కానీ యూజ్ అవుతుందా లేదా అని డౌట్ ఉంది, కానీ వీళ్ళు చూపించారనమాట ఇక్కడ ఎలా ఏంటి అని చెప్పేసి. ఇంకా అవైతే ఉన్నాయి చూడండి. అప్పడం ఒకటి దాని మీద పెట్టేస్తే కొంచెం సాఫ్ట్గా అయ్యాక దాని దాని మీద ఇట్లా ఫ్రై చేస్తున్నారనమాట. బాగా వచ్చిందండి. ఇంకా ఇవి ఇవన్నీ ఆయిల్ లేకుండానే చిప్స్ అలాంటివన్నీ వేయించుకోవచ్చు దాంట్లో. నెక్స్ట్ చెప్పాను కదా ఇక్కడికి వచ్చాక ఫర్నిచరు. ఇక్కడ ఒకటి ఏంటంటే మనం చిన్నప్పుడు కాయిన్స్ అవి చూసాం కదా, ఐదు పైసల కాయిన్, పది పైసల కాయిన్స్ అవన్నీ మనకు కావాలంటే ఇప్పుడు గుర్తుగా ఉంచుకోవాలి అంటే వీళ్ళు ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు. ఇంకా చూడండి ఇక్కడ ఈ షాప్లో అయితే టాయ్స్ కూడా బాగున్నాయి.
నేనైతే తీసుకోలేదు. చూడండి చిన్నప్పుడు కాయిన్స్, నోట్స్, అప్పుడు మనకి fifty rupees twenty rupees notes ఉండేవి కదా, హండ్రెడ్ రూపీస్వి అలాంటివి మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు అవన్నీ పెట్టారనమాట ఇక్కడ. ఇంకా టాయ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా వెరైటీగా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అప్పుడు చిన్నప్పుడు మనం చూసాం కదా, పెనుములు అవన్నీ ఇనుపవి అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే రై బాస్మతి రైస్ అండి, ఇది కూడా హోల్సేల్ అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ మామూలుగా బయట కేజీ అయితే వీళ్ళు వన్ ట్వంటీకి అలా ఇస్తున్నారు ఆఫర్లో అనమాట. మనకు కావాలంటే టే రైస్ అది బాయిల్ చేసింది మనకి టేస్ట్ అయితే చూపిస్తున్నారనమాట. టేస్ట్ టేస్ట్ చూడమని ఇస్తున్నారు. ఇంక ఇక్కడైతే బాగున్నాయి రైస్ అయితే, నేను ఒకటి తీసుకున్నా. ఇది ఏంటంటే ఆయిల్ ప్యూరిఫికేషన్ అంటండి. దాంట్లో వాళ్ళు కొంచెం ఏదో సంథింగ్ గింజలు లాంటివి ఇస్తున్నారు. అవి దీనిలో వేసేసి మనం ఆయిల్ తీసుకుంటాం కదా, అది వేసేస్తే ఆయిల్ మొత్తం దానిలో ఉండే వేస్ట్ అంతా పోయి ఆయిల్ అంతా ప్యూరిఫై అవుతుందంట. చూడండి చెప్పాను కదా, ఇక్కడ గింజలు అవి ఉన్నాయి కదా, ఇవి దానిలో వేసేసి ఆయిల్ వేసేయాలంట. దానిలో ఉండే వేస్ట్ మనకి బాడీకి ఏదన్నా హార్మ్ఫుల్ ఉంటే అవన్నీ పోతాయంట. అది ఆయిల్ ప్యూరిఫికేషన్ మెషిన్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇట్లా స్పైసెస్ ఇవన్నీ పెట్టారు, హోల్సేల్ అనమాట. ఇవి కూడా హోల్సేల్ షాప్స్. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి ప్లస్ మనకి ఏదన్నా బిజినెస్ పెట్టుకోవడానికి హెల్ప్ చేస్తారనమాట. ఇంకా అది ఇక్కడ ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అయితే. ఇంకా ఫుడ్ బిజినెస్ ఎక్స్పో ఇదైతే త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఫోర్ ఫి ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ అనమాట. అక్టోబర్ ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ ఆ త్రీ డేస్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడైతే రైస్, మనకి రైస్ అవన్నీ ఎక్కువ కావాలంటే ఇవన్నీ హోల్సేల్గానే అండి. కొంచెం రేట్ అయితే బయట కంటే కూడా తగ్గుతుంది, హోల్సేల్ షో హోల్సేల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఇవి స్పైసెస్ కానీ అలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ మనకి చెప్పాను కదా, ఇక్కడ గ్రాసరీస్ అవన్నీ గ్రాసరీస్ అన్నీ తక్కువే ఉన్నాయన్నమాట. ఎవరన్నా ఇంట్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి కంప్లీట్గా silver jewellery, sorry silver items అండి. మనకి బిందెలు అలాంటివి ఒక సిల్వర్ షా షాప్లో పెట్టారు. దేవుడికి సంబంధించినవి, దేవుడి పటాలు అలాంటివన్నీ పెట్టారనమాట. ఇవి ఇంకా సిల్వర్ కాస్ట్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది కదా. అన్ని బౌల్స్ అవి ఉన్నాయి. ఇవి ఏంటంటే మనకి ప్యాకింగ్ మెషిన్స్ అండి. మనం ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ అలాంటివి మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుని మనం ఓన్గా అమ్మే పని అయితే అవి ప్యాక్ చేసే మెషిన్ అనమాట. వాళ్ళు మనకి కావాలంటే మనకి బిజినెస్కి కావాలంటే దాన్ని మనకి వాళ్ళు ఇస్తారనమాట. అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. చూడండి పైన మెషిన్ ఉంది కదా, మనం అవన్నీ అవన్నీ ఫుడ్ బిజినెస్ ఉంటే అవన్నీ మనకి ప్యాకింగ్ చేస్తారు, ప్యాకింగ్ చేసే మెషిన్ అనమాట. ఇక్కడైతే ఫ్లోర్ క్లీనర్స్, బాత్రూమ్ క్లీనర్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి ప్రోడక్ట్స్ అయితే ఇవి ఎలా ఉంటాయో ఏంటో తెలియదు, నేనైతే తీసుకోలేదులేండి. అందరైతే చూస్తున్నారు, ఏదో కెమికల్ ఫ్రీ అని చెప్పేసి అన్నారనమాట.
ఇంక ఇప్పుడు ఇక్కడ ఇవైతే ఉన్నాయి. మెయిన్ ఇంక ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇవన్నీ అండి, మనం బయట టిఫిన్ సెంటర్ పెట్టుకు టిఫిన్ సెంటర్ అలాంటివి పెట్టుకోవాలంటే ఏమేమైతే కావాలి అవన్నీ ఉన్నాయండి. మనకి గ్యాస్ స్టవ్ కా వన్ ఒక బర్నర్ది పెద్దది ఉంటుంది కదా స్టవ్, గ్యాస్ గ్యాస్ స్టవ్ అలాంటిది, అవి మనకి ఈ చాట్ చాట్ పెట్టుకునే వాళ్ళకి కానీ ఇట్లా రకరకాలండి ఏ టు జెడ్ మనకి కిచెన్ ఎక్విప్మెంట్స్ అనమాట. కిచెన్కి సంబంధించి ఫుడ్ బిజినెస్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. ఇదైతే మనం తందూరి అవి చేస్తాం కదా మెషిన్, అదనమాట. ఇది రోల్ చేస్తూ ఇట్లా మనం బాయిల్ చేస్తుంటాం కదా అలాంటివి అన్నమాట. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా చెప్పాను కదా ఇవన్నీ కిచెన్కి సంబంధించినవి అన్నీ మనకి హోల్సేల్ రేట్లకే వాళ్ళు మనకు కావాలంటే మనం మనకి ప్రొవైడ్ చేస్తారంట. ఇక్కడ చూడండి షుగర్ ఏదో, ఇది కూడా కిచెన్కి సంబంధించిందండి, అదేంటో నాకు తెలియట్లేదు. ఇంకా అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి డెఫినెట్గా చూస్తే మనకి ఏమేమి పెట్టుకోవాలి అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. ఇంకా చూడండి ఇక్కడ అన్నీ అన్నమాట హోల్సేల్స్ హోల్సేల్ షాప్స్. ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళి కావాల్సినవి తీసుకోవచ్చు. అంతేనండి ఈరోజు వీడియో. మన ఏపీలో విజయవాడలో ఇది ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్ అండి, పీవీపీ మాల్ ఆపోజిట్ అనమాట. త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఫుడ్ బిజినెస్ ఎక్స్పో అని చెప్పేసి ఇంకా అదైతే ఉంటుంది. ఎవరైనా కావాలంటే వెళ్ళొచ్చు. అంతేనండి.